ఏది జరగకూడదు అనుకున్నామో అదే జరిగింది. మూడో ప్రపంచ యుద్ధంలో దిగిపోయామంటే దిగిపోయామని చెప్పొచ్చు. ఇప్పుడు ఉక్రెయిన్, రష్యా రెండూ కూడా భీకర దాడులు అయితే చేసుకుంటున్నాయి. మరో రెండు నెలల్లో పదవి దిగిపోయేటటువంటి బైడెన్ ఈ రెండు నెలల్లో దిగిపోవడానికి ముందు తన ఉనికిని కాపాడాలనుకున్నాడో, లేకపోతే ట్రంప్కి వ్యతిరేకంగా, ట్రంప్ ఏదైతే నేను గెలిస్తే ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఆపేస్తానన్నాడో అతనికి వ్యతిరేకంగా ఈ యుద్ధాన్ని మరింత తీవ్రతరం చేయాలనుకున్నాడో తెలియదు. కానీ మొత్తానికి ఉక్రెయిన్కి అయితే దీర్ఘకాలిక క్షిపణులను ప్రయోగించడానికి అనుమతి ఇచ్చాడు. దీంతో ఇప్పుడు రష్యా, ఉక్రెయిన్ రెండూ కూడా పోటాపోటీగా నువ్వెంతంటే నువ్వెంత అన్న విధంగా అయితే యుద్ధంలో ఆ దాడులు చేసుకుంటున్నాయి. దీంతో దమ్ముంటే కాసుకో అన్నట్లు రష్యా ఖండాంతర బాలిస్టిక్ క్షిపణిని మొదటిసారి ప్రయోగించింది. దానికి ధీటుగా ఉక్రెయిన్ కూడా తొడగొట్టి తగ్గేదేలే అని స్టార్మ్ షాడో క్షిపణులతో విరుచుకుపడుతుంది. దీంతో ఇది మరో ప్రపంచ యుద్ధానికి దారితీయడం ఖాయమన్న బలమైతే కొంతమంది విశ్లేషకులైతే చెబుతున్నారు. మొత్తానికి గత వారం ఎనిమిది వందలు కేఏబి శ్రేణికి చెందిన పదిహేను వందల కేజీల బరువున్న గ్లైడ్ బాంబులతో ఉక్రెయిన్పై రష్యా దాడికి దిగింది. వందల కొద్ది గ్లైడ్ బాంబులను ప్రయోగిస్తుంది. అంతకుముందు రష్యా హైపర్సోనిక్ మిసైల్తో పాటు ఖండాంతర క్షిపణితో కూడా ఉక్రెయిన్ నగరాలపై అటాక్స్ కొనసాగించింది. దీంతో ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం మరింత భీకర రూపం దాల్చింది. ఎన్ని ఏ దేశాలు వచ్చినా సరే ఇప్పుడు తగ్గడానికైతే ఎవరూ ఇష్టపడడం లేదు. రెండూ కూడా బాహాటంగానే పోరు చలుపుతున్నాయి. ఇందులో ఇది ప్రపంచ మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీస్తుందంటే తీసే అవకాశాలు ఉన్నాయని అయితే విశ్లేషకులు చెబుతున్నారు.